భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం బస్టాండ్ సెంటర్లో సిపిఎం ఆధ్వర్యంలో ఖాళీ గ్యాస్ సిలిండర్లతో నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం పెంచిన గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గించాలని డిమాండ్ చేశారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక విధానాలు మరింత పెంచిందని సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చా వెంకటేశ్వర్లు అన్నారు.
50 రూపాయలు పెంచి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉండేటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ఈ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ విపక్షాల ఆధ్వర్యంలో ఈ రోజు నిన్న 2 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైనటువంటి కొత్తగూడెంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగుతా ఉంది. ఇవాళ కేంద్ర బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తుంది అనటంలో ఇటీవల ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ చూస్తే ఆ బడ్జెట్ కేటాయింపులో తెలుస్తోంది. అంటే పేదలను కొట్టి పెద్దలకు పెట్టేటటువంటి పద్ధతిలో ఇవాళ బడ్జెట్ ప్రవేశపెట్టింది. అలాగనే ఉండగా ఇప్పుడు ఆర్థిక భారాలు అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆ రేటు తగ్గించాలి. కానీ ఇక్కడ తగ్గినా సరే అంతర్జాతీయ క్రూడ్ ఆయిల్ ధరలు 50-60 రూపాయలకు వచ్చింది. కానీ ఇక్కడ మాత్రం ఒక గ్యాస్ మీదనే 50 రూపాయలు పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీని